హలో అండి, అందరికీ నమస్తే. సో మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. KSP 24 THELUGU మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి గవర్నమెంట్ సమాచారం అంటే ప్రతి గవర్నమెంట్ సమాచారం కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. అలాగే కేంద్రం నుంచి కేంద్ర సమాచారం కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిగా ఆ వీడియోని అయితే మీరు చూస్తారు. ఎందుకంటే నేను ఇక్కడ వీడియో అప్లోడ్ చేయంగానే ఆ నోటీస్ అనేది మీకు వస్తుంది అనమాట. దానివల్ల మీరు ఖచ్చితంగా వీడియోని మొట్టమొదటిగా చూస్తారనమాట. సో మీరు నేను పెట్టే వీడియోను మీరు మొట్టమొదటిగా చూడాలంటే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, వాటి మీద నొక్కితే ఆల్ అనే ఆప్షన్ మీద వస్తుంది, దాని మీద నొక్కండి. సో ఆల్ అనే ఆప్షన్ మీద పెట్టుకోండి. సో ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. సో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి ఈ వీడియోని అయితే రికమెండ్ చేస్తుంది. సో దానివల్ల మాకు ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలనే ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. సో ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఉగాది నుంచి మన ఉగాది రోజున మనకు అంటే ఏపీ రాష్ట్ర ప్రజలకు P4 survey అనేది చేయడం అయితే జరుగుతుందండి. అది ఉగాది రోజు పండగ రోజునే ప్రారంభిస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనివల్ల ఉపయోగం ఉందా లేకపోతే ప్రజలకు నష్టం ఉంటుందా అనేది కొంతమంది ప్రజలైతే అనుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో గురించి కొంత మేరకు సమాచారం అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక పూర్తిగా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఉగాది నుంచి కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన పథకాన్ని ప్రారంభించనుంది. జీరో ప్రాపర్టీ P4 పథకాన్ని అమలు చేయనుంది. ఉగాది రోజున చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. పబ్లిక్ ప్రైవేటు పీపుల్ పార్ట్నర్షిప్ పురోగతిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కొంతకాలం నుంచి అధికారులతో సమీక్షిస్తూనే ఉన్నారు. మార్చి 31న జరిగే ప్రారంభోత్సవ సమావేశంపై ప్రధానంగా అధికారులతో చర్చించారు. మహిళలు, గ్రామీణ ప్రజలు P4లో ప్రధాన భాగస్వామి చేయాలని, దీని అమలులో పారదర్శకత, విధాన రూపకల్పన అవసరమని చంద్రబాబు గట్టిగా నిర్ణయించారు. ఈ మేరకు అధికార వర్గాలను సిద్ధం చేశారు. P4 విధానాన్ని మరింత మెరుగు పరుచుకునేందుకు ప్రజల నుంచి అభిప్రాయాల్ని తెలుసుకోవాలని ఇప్పటికే అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. దీర్ఘకాలిక ఫలితాలను దృష్టిలో పెట్టుకుని P4 సొసైటీని ప్రైవేటు రంగంగా భాగస్వామ్యంతో నెలకొల్పాలని అధికారులను ఆదేశించారు. ప్రారంభ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనేలా చేయాలని చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని సీరియస్ గా తీసుకోవాలని కూడా ఇప్పటికే అధికారులకు సూచించారు. అధికారులతో పాటు ప్రజా ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యేలా ఏర్పాట్లు చేయాలని దిశానిర్దేశం చేశారు. మరింత మంది P4 విధానాన్ని అర్థం చేసుకొని ప్రయోజనం పొందేలా సన్నాహాలు జరగాలని అధికారులకు ముఖ్యమంత్రి అన్నారు. సో ఆర్థికంగా అసమానతలు తగ్గించాలని ఈ చంద్రబాబు నాయుడు అయితే అనడం అయితే జరిగింది. స్వర్ణాంధ్ర 47 విజన్ 10 సూత్రాలు అమల్లో భాగంగా జీరో పావర్టీ P4ని చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. ప్రజలు ఆర్థిక వృద్ధికి చురుకుగా దోహదపడేలా మరి జీవన ప్రమాణాలు మెరుగుపడేలా చూడమనే P4 ప్రధాన లక్ష్యం అని చెప్పడం అయితే జరుగుతుంది. ఆర్థికంగా సంపన్నులైన కుటుంబాలు పేదలందరిలో సో 20% పేద కుటుంబాలకు మార్గదర్శకత్వం వహించడంతో పాటు వారు ఆర్థిక ఎదుగుదలకు మద్దతుగా నిలిచేలా చేస్తాయి. P4 అమలు ద్వారా సామాజిక ఆర్థిక అంతరాయాలను తగ్గించాలనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉంది. ఉగాది రోజు నుంచి ఈ పథకం ప్రారంభం అవుతుందని, దీనిని తాను అనుకున్న స్థాయిలో సక్సెస్ చేయాలని అధికారులను చంద్రబాబు ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. దీంతో అధికారులందరూ ఈ క్రమం అమలుపై ఇప్పటి నుంచే కసరత్తు సాగించడం అయితే జరిగింది. సో ఈ P4 survey వల్ల ఏం చేస్తారు, అసలు ఏముంది అంటే, సో P4 survey వల్ల సో ఉగాది రోజున ప్రారంభిస్తారనమాట. సో ఉగాది రోజున ప్రతి ఇంటికి వస్తారండి. అంటే గ్రామ వార్డు సచివాలయంలో ఉంటారు కదా, సో వారే వస్తారు, ఇంకా లేదా సపరేట్ గా ఇంకెవరినైనా పెడతారో కానీ, సో వారైతే మన ఇంటికి రావడం జరుగుతుంది. ఇంటికి వచ్చి ఒక్కొక్క ఇంట్లో ఎంతమంది ఉన్నారు, సో ఎంతమంది ఏం చేస్తున్నారు, మీ ఇంట్లో అంటే మీకు కారు ఉందా, బైక్ ఉందా, లేదంటే ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, సెల్ ఫోన్ ఉందా, ఉంటే ఏ సెల్ ఫోన్, అది ఎంత, దాని విలువ ఎంత వస్తుంది, అలాగే మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంటే దాని విలువ ఎంత, పోనీ ఏసీ ఉందా, ఏసీ ఉంటే ఎంత, మీరు కరెంటు బిల్లు ఎంత ఛార్జీ అంటే ఎంత చేస్తున్నారు, మీరు కరెంటు బిల్లు ఎన్ని యూనిట్లు వాడుకుంటున్నారు, అలాగే మీ ఇంట్లో మీరు ఏం పని చేస్తున్నారు, అంటే జాబ్ చేస్తున్నారా, కూలి పనికి వెళ్తున్నారా, ఒకవేళ జాబ్ చేస్తే మీ జీతం ఎంత, మీ కూలి పని చేస్తే మీకు కూలి ఎంత, అంటే సంవత్సరానికి మీ ఆదాయము ఎంత. సో మీరు గవర్నమెంట్ నుంచి ఏ ఇల్లు ఉంది అంటే మీరు గవర్నమెంట్ నుంచి కట్టుకున్న ఇల్లా, లేదంటే మీరు సొంతంగా కట్టుకున్న ఇల్లా, సో ఎక్కడైనా మీకు భూములు ఉన్నాయా, ఎక్కడైనా మీకు స్థలాలు ఉన్నాయా? సో భూమి ఉంటే ఎన్ని ఎకరాలు ఉంది, స్థలాలు ఉంటే అది ఎక్కడుంది? సో చాలా ప్రశ్నలు అయితే అడగనున్నారండి, అడగడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ మీ సమాచారం పూర్తిగా చెప్పాలా వద్దా అనే ప్రశ్నలో ఉన్నారు జనాలు అయితే. సో ఎందుకంటే మాకు కారు ఉంది, బైక్ ఉంది, మా జీతం నెలకు ఇంత అని చెప్తే సో ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు, ఈ పెన్షన్లు కావచ్చు, లేదంటే ఈ అమ్మఒడి పథకాలు కావచ్చు, ఇంకా ఏదన్నా పథకాలు మాకు తీసేస్తారా ఏమో అని ఒక సైడు. సో ఈ పథకాలు చెప్పకపోతే ఏమైనా మాకు అంటే రాబోయే కాలంలో ఏదన్నా పథకాలు వర్తించవేమో అని మరికొందరు. సో ఇలా కన్ఫ్యూజ్ అవుతున్నారు జనాలు, ఏం చెప్పాలి ఏం చెప్పకూడదు అని. సో ఈ కన్ఫ్యూజ్ వల్ల చాలా మంది జనాలు అయితే నలిగిపోతున్నారు. సో మొత్తానికైతే ఉగాది రోజున ఈ ప్రతి ఇంటికైతే మీ గ్రామ వార్డు సచివాలయం నుంచి మీ ఇంటికి వచ్చి గ్రామ వార్డు సచివాలయం వారు ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వారైతే వచ్చి మీ ఇంటి సర్వేనైతే పూర్తి చేస్తారండి. ప్రతి ఇంటికి మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి, మీ ఆదాయపు పన్ను ఎంత, మీ ఆదాయం ఎంత, మీరు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కూలీకి వెళ్తున్నారు, ఎంతమంది ఎంత సంపాదిస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా ఆఖరికి సెల్ ఫోన్ మొబైల్తో కూడా అడుగుతున్నారంటండి. సో ఈ అడగడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ మీరు ఏం చెప్పాలనేది అంటే మొత్తం మన ఇంట్లో కారు ఉంది, బైక్ ఉంది, ఏసీ ఉంది, అలాగే మేము ఎక్కువ కరెంటు ఉపయోగిస్తున్నాము, సో మేము జాబ్ చేస్తున్నాము, ఇలాంటి వాళ్ళకి సో ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే అమ్మ ఒడి అవసరమా, లేదంటే ఇంకేదైనా పథకం నుంచి వచ్చే ఈ పథకాలన్నీ వీళ్ళకి అవసరమా అనే విధంగా ఒకవేళ ఈ పథకాలు అయితే కోత పెడతారో ఏమో ఇంకా రానున్న సమాచారం అయితే మనకు ఉంది. ఈ పూర్తిగా ఈ సర్వే అయిపోయిన తర్వాత దీని గురించి అయితే మనకు ఒక గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇవి ఉన్న వారికి ఈ పథకం అయితే వర్తించదు, ఇవి ఉన్న వారికి ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరగదు అని ఒక గైడ్ లైన్స్ అయితే ఈ సర్వే అయిపోయిన తర్వాత మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే ఈ సర్వేలో జనాలు అయితే తికమక పడుతున్నారు, అసలు ఏం చెప్పాలి ఏం చెప్పొద్దని. ఎక్కువ చెప్తే పథకాలు కోత పడతాయో ఏమో, తక్కువ చెప్తే మాకేమన్నా అంటే రావాల్సిన పథకాలు ఇంకా రావో ఏమో అనే తికమకలు పడుతున్నారు. సో ఏది ఏమైనా ఉగాది రోజున ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుందండి. సో ఈ విషయం అయితే చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు, ఉగాది రోజున ఈ P4 సర్వేని ప్రారంభిస్తాము అని. సో ఇదండి వీడియో. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి సమాచారం మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇంకా మేము మంచి మంచి వీడియోలు.